నెల్లూరు జిల్లా వైసీపీ హయాంలో వాగు, వంక, చెరువు తేడా లేకుండా గ్రావెల్ ఆక్రమాలకు పాల్పడిన కాకాని గోవర్ధన్ రెడ్డి నేడు తెగిపోయిన కాలువ కట్ట మరమ్మతుల కోసం రైతులు గ్రావెల్ తోలుకుంటుంటే గ్రావెల్ దోపిడీ అంటూ వ్యాఖ్యలు చేయడం విడ్డూరంగా ఉందని సర్వేపల్లి నియోజకవర్గ కూటమి నేతలు మండిపడ్డారు. జీపీఎస్ ఫోటోలతో కాకాని గోవర్ధన్ రెడ్డి సోషల్ మీడియా వేదికగా చేస్తున్న దుష్ప్రచారాన్ని ఖండిస్తూ గత వైసీపీ ప్రభుత్వంలో దోపిడీ కారణంగానే నేడు రైతులే డొంక మరమ్మతులు చేపట్టాల్సిన దుస్థితి వచ్చిందని వివరించారు.
గ్రావెల్ని రూపాయి కూడా ప్రభుత్వానికి కట్టకుండా దోచుకున్నారు. కళ్ళకి ఇది చూసిన ఆయన హయాంలో ఎక్కడైతే గ్రావెల్ దోచుకున్నాడో, ఎక్కడైతే భూములు దోచుకున్నాడో, ఎక్కడైతే మైనింగ్ దోచుకున్నాడో అవే కనిపించే విధంగా వాట్సాప్లో మార్పింగ్ ఫోటోలు పెట్టుకుంటూ, గూగుల్ ఫోటోలు పెట్టుకుంటూ ప్రస్తుతం ఏదైతే కూటమిలో భాగంగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఓర్వలేక నిన్నటి నుంచి గ్రూపుల్లో ఫోటోలు పెట్టి దోచుకుంటున్నాడా దోచుకుంటున్నాడా అని చెప్పి మాట్లాడుతున్నటువంటి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు అవినీతిలో, అబద్ధాలు చెప్పడంలో, దోచుకోవడంలో, దాచుకోవడంలో, అమాయకుల పైన కేసులు పెట్టడంలో, అమాయకులని చిత్రహింసలు పెట్టడంలో నీకంటే సిద్ధహస్తులు ఎవరు లేరు ఈ రాష్ట్రంలో. అదేవిధంగా ఏదైతే ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో, ఈ వెంకటాచలం మండలంలో నీ హయాంలో గత 5 ఏళ్లలో ఎవరన్నా ఒక ట్రక్కు మట్టి ఇంటికి తోలుకోవాలన్నా, ఒక రైతు పొలంలోకి ఒక ట్రక్కు బాటకు మట్టి తోలుకోవాలన్నా గతి లేనటువంటి పరిస్థితి. ఇదే పలుకూరు వారి పాలెంలో ముజాంగ్ తుఫాన్ సమయంలో ఆ చెరువు కట్ట సగం తెగిపోయి మునిగిపోతాయి ఆ గ్రామం, భూములన్నీ కూడా చదరమైపోతాయని చెప్పి ఆ రోజు మేము గళాన్ని వినిపిస్తే, నువ్వు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి కనీసం చీమ కుట్టినటువంటి పరిస్థితి కూడా లేదు. రైతులను గాలికి వదిలేసి, నీ శాఖను గాలికి వదిలేసి కనీసం రైతులకు బాట్ల గురించి కానీ, రైతుల చెరువుల గురించి కానీ పట్టి.